ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం అంటే, ఈ క్రైస్తవ ఉద్యోగ సమ్మక్తం అయిపోయిన తెల్లారి నుంచి అనగానే చాలా అయితే టెన్షన్ పడ్డామండి. అసలు ధనసేమం దొరుకుద్దా లేదా, అసలు వాతావరణం ఏమో అప్పటికే వర్షాలు పడుతున్నాయి, గాలిదుమ్ములు వచ్చేస్తున్నాయండి. దేవుడి దయవల్ల క్రైస్తవ ఉద్యోగ కూటాలకు ఎటువంటి గాలిదుమ్ములు లేకుండా వర్షాలు లేకుండా ఉంటే సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. అలాగే దేవుడి దయవల్ల ఎంతగానో మంచి వాతావరణం వచ్చాయండి. ఇంకో సాక్ష్యం అంటే అలాగే ధనసం కూడా సిద్ధపరితే సాక్ష్యం చెప్పుకుంటాం అనుకున్నాను. అలాగే దేవుడి దయవల్ల ధనసం కూడా సిద్ధపరిచారండి. ఇంకో సాక్ష్యం అంటే ఈ రోజు ఉదయకాలం ముందు వర్షం పడిందండి. ఇంకా ఈరోజు కూటం జరగదులే, ఎగరోళ్ళు రారులే అనుకున్నాను. మమ్మీ ఏమో టెన్షన్ పడి ఏడ్ చేస్తుందండి. ఇంకా డాక్టర్ కూడా వచ్చాడు ఆమెకి ఇంజక్షన్ వేయడానికి. వేసే ఈ వర్షం కూడా ఆగిపోయి ఆ వంట పరిచయలో కూడా దేవుడు తోడుకుంటే సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. అలాగే దేవుడు ఎంతగానో తోడుకున్నారని. ఇంకో సాక్ష్యం ఏంటంటే, అసలు మొదటి రోజు రెండో రోజు అసలు ఎవరు రాలేదని విశ్వాసులు. నాకైతే కోపం వచ్చేసింది. అసలు వీళ్ళ కోసం మనం ఉద్యోగ పెడుతుంటే అసలు ఆయన చేతుల్లో కాళ్ళు అలా చెప్పడానికి అలా వచ్చారు. నాకు అసలు బాధ వేసిందండి. అసలు ఇలాంటి విశ్వాసలా అనిపించేసింది, ఎవరు రావట్లేదు వినడానికి కూడా అనేసి. ఆఖరి రోజు అయినా వస్తారేమో అని చూశానండి. ఆఖరి రోజు కూడా అందరు కూడా వచ్చి పరిచయంలో పాల్గొంటే సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. అలాగే దేవుడు ప్రతి ఒక్కరు కూడా దేవుడు నడిపించండి. అదేవిధంగా ఇంకో సాక్ష్యం ఏంటంటే, ఇక్కడ పరిచయం చేసిన వాళ్ళకైతే నేను చేతులు ఎత్తి వందనాలు తెలియజేస్తానండి. ముఖ్యంగా అయితే నేను వందనాలు చెప్పాల్సింది శోభ గారికి అండి, మా వదిన గారు అండి, జాన్ గారి వైఫ్ అండి. అదేవిధంగా ఇంకో కుమార్తె అంటే రాయలమ్మ అండి, సైదమ్మ అంటారు ప్రతి ఒక్కరు. ఆ బిడ్డకు కూడా నా దేవుడి తరపున వందనవాసాలు తెలియజేసుకుంటున్నానండి. అదేవిధంగా ఇంకో కుమార్తె అయితే జయమ్మ గారు, అదేవిధంగా అశ్విని గారు అండి, మందిరం పరిచర్య ఎంతగానో చేస్తారండి. వీళ్ళు నలుగురు ఎంతగానో అసలు ఎప్పుడు మీ ఏ పని చేయమన్నా కూడా చేస్తారండి. మిగతా వాళ్ళందరికీ నేను సమ్మక్తో అక్కడ ఉండే అమ్మాయి ఎలాంటి అమ్మ కొంచెం సాయం చేయమని చెప్పినప్పుడు చాలామంది వరకు రాలేదనేసి వాళ్ళందరూ బాధపడ్డారని వచ్చిన వారందరూ కూడా నేను వందనవచనాలు తెలియజేసుకుంటున్నానండి. అదేవిధంగా ఈరోజు ఆఖరి రోజు కూటంలో కూడా ఎంతోమంది పరిచయం చేశారండి. వారందరూ కూడా వందనవచనాలు తెలియజేసుకుంటున్నానండి. ఇదే నా సాక్షి, నా గురించి, నా సేవ గురించి, బుడ్డ వివాహం గురించి ప్రాంచాన్ని అందరికీ నా వందనాలు.